శుభోదయం. ఈరోజు సర్వసాధారణమైన తలనొప్పి గురించి మన శ్రోతలు కొంత చెప్తాను. తలనొప్పి అనేది ప్రతి వయసు వారికి వస్తుంది. ఈ జనరేషన్లో ఇంకా ఎక్కువ కనిపిస్తుంది. చిన్న పిల్లల్లో చాలా సాధారణ చూస్తున్నాం. దానికి ఎక్కువ వారు చేసే దైనందిన కార్యక్రమాల్లో ఉదయం నుంచి సాయంకాలం దాకా స్కూల్లో కానివ్వండి, కాలేజీలో కానివ్వండి, ఆఫీసులో కానివ్వండి, ఈ software engineers night duties, odd అవర్స్లో పని, వీటి వలన రెగ్యులర్ హ్యాబిట్స్ వలన కానీ, ఇంకా అలవాట్లు డ్రింకింగు, స్మోకింగు, మిగిలిన అలవాట్ల వలన కానీ హెడేక్ అనేది సర్వసాధారణం అయిపోయింది. దానివల్ల విపరీత మానసిక ఒత్తిడి లోబడి హెడేక్ తెచ్చుకునే కేసులు ఎక్కువ చూస్తున్నాం. ప్రతి తలనొప్పి అనేది డైరెక్ట్గా ఏదో క్రోసిన్ ట్యాబ్లెట్ వేసి అట్లా వదిలేసే కేసు కాదు. ప్రతి తలనొప్పి అనేది ఒక specialist or at least MD physician analyse చేయాలి. అనలైజ్ చేయటం అంటే తలనొప్పి కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. తలనొప్పి ఒకటేనా, కనుచూపు తగ్గిందా, వాంతులు అవుతున్నాయా, ఫిట్స్ లాగా వచ్చినాయా, విపరీతంగా వస్తుందా, మైగ్రేన్ లాగా పార్శ్వపు నొప్పి లక్షణాలు ఉన్నాయా, జ్వరం సంబంధం జ్వరం ఉన్నాయా, ఇలాంటివన్నీ కనుక్కొని దానికి సంబంధించిన రిలేటెడ్ టెస్ట్ అన్ని టెస్ట్ చేసి ఒక స్కాన్ తీసుకొని బాగుందంటే మాత్రం తలనొప్పికి ట్రీట్మెంట్ కాదు. ఇవన్నీ చేసి ఏ జబ్బు దొరికితే ఆ డిసీజ్ ట్రీట్మెంట్ ఇస్తే తలనొప్పి ఆటోమేటిక్ తగ్గుతుంది. సపోజ్ లైక్ డయాబెటీస్ ఉందని పేషెంట్ తెలియదు, షుగర్ 350 ఉన్నది, అది కంట్రోల్ చేస్తే తలనొప్పి తగ్గుతుంది. అట్లని బీపీ 200 ఉంది, అది కంట్రోల్ చేస్తే తలనొప్పి తగ్గుతుంది. అందరూ భయపడే బ్రెయిన్ ట్యూమర్ కానీ, బ్రెయిన్లో ఒక డిసీజ్ కానీ, ఒక బ్రెయిన్లో మెనింజైటిస్ కానీ శ్రోతలు అనుకున్నంతగా మరీ ఎక్కువ కాదు. యూజువల్గా ఉండేది ఒక 20% ఉంటే ఎక్కువ ఉన్నట్లు లెక్క. మిగిలిన 70% తలనొప్పులన్నీ డిసీజ్ రిలేటెడ్ మైగ్రేన్ కావచ్చు, వేరే బాడీలో ఉన్న వేరే diseases like systematic related headaches ఎక్కువగా వస్తాయి. అండ్ ఎక్కువ సర్వసాధారణంగా టెన్షన్ హెడేక్స్ ఎక్కువ ఉన్నాయి. ట్రీట్మెంట్ అనేది సెల్ఫ్ మెడికేషన్ చాలా పొరపాటు. పారాసిటమాల్ వేసుకోవడం 2 రోజులు తప్పేం కాదు. తర్వాత మాత్రం క్వాలిఫైడ్ ఫిజిషియన్, న్యూరాలజిస్ట్, న్యూరోసర్జన్ దగ్గరికి వెళ్ళి కావాల్సిన టెస్ట్ చేయించుకోండి. సెల్ఫ్ మెడికేషన్ వద్దు, సెల్ఫ్ ఇన్వెస్టిగేషన్స్ వద్దు. ధన్యవాదాలు.